గుండు.
హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి మనము, నేనైతే ఒక వెబ్సైట్లో చూశానండి వీళ్ళ లింక్ ఆల్రెడీ మీకు తమ్మైలో తెలిసి ఉంటుంది కదా, అందుకే చెప్తున్నాను అనమాట. ఒక వెబ్సైట్లో చూశాను, నేను ఆర్డర్ పెట్టుకున్నాను. పూర్విత మ్యాంగో పికిల్స్ అని చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, నేనైతే తీసుకున్నాను. తీయర్మా మొత్తం అంతా ఇట్లా వచ్చేసింది అనమాట. మనకి బాగా ఇంకా డిస్పాచ్ చేస్తారు మనకు కావాలంటే.
పెట్టింది అమ్మ.
పూర్విత మ్యాంగో పికిల్స్ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయని నేను కూడా బయట విన్నాను, అందుకే ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఆర్డర్ నేను ఇవి నేను దీనికోసమే ఉన్నాను యాక్చువల్లీ చెప్పాలంటే, లేదంటే నేను ఊరికి వెళ్ళిపోయేదాన్ని. టేస్ట్ చూడాలి, టేస్ట్ చూడాలి ఎలా ఉంటుందో అందరూ చెప్తున్నారు బాగుంటుంది అనేసి నేను ఆర్డర్ అయితే పెట్టుకున్నాను.
అందరూ తింటే మమ్మీ సూపర్గా ఉంటుందంటే మమ్మీ నా ఫ్రెండ్స్ కూడా టేస్ట్ చేశారు. నాకు చేశారు.
నీకు కూడా టేస్ట్ చేశారా? నీకెవరు ఉంటారా టేస్ట్ చేయడానికి? అర్మాను
ఉండమ్మ వాళ్ళు అర్మాన్ ఫేస్లో కళ నేను చూస్తున్నా, చూసుకోమా.
చికెన్
నేను చూసుకుంటా, అమ్మ చూసుకుంటుంది కదా. Wow, package no leak. ఏమో ఉంటుంది. ఎక్కువగా ఆయిల్ వేసినట్టున్నారేమో కదా మమ్మీ.
మ్యాంగో పికిల్ అన్నాక ఎక్కువ ఉండేది ఆయిలే, దీనికి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఆయిల్ ఎక్కువ ఉంటే మనకి చాలా రోజులు ఉంటుంది మ్యాంగో పికిల్.
అమ్మ చాలా అంటుంది కదా అమ్మకి. నీకెలా తెలుసు మమ్మీ?
అమ్మమ్మ పెడుతుంది కదా.
అవునా, అమ్మమ్మకి వచ్చా? Wow, mango pickle.
Smell చూస్తుంటేనే అద్దరిపోతుంది నిజంగా, చాలా అంటే చాలా బాగుంది.
ఇది మమ్మీ నాకు చూపి
తినకుండా ఉండలేకపోతున్నాను, రైస్లో పెట్టుకుని తిందాం అనుకున్నాను.
తింటాండి.
నిజంగా సూపర్గా ఉంది అసలు. చిన్ని రైస్ పెట్టుకుందామా?
పెట్టుకుందాం.
తిందామా? తేపో రైస్ తేపో, ప్లేట్ ఇట్లా స్పూన్ అన్ని తేపో, పెట్టుకుని తిందాం రైస్.
స్పూన్ తేవాలా?
ఉన్నీలే ఉన్నీలే.
వావ్ మమ్మీ, ఈ రైస్
నేనైతే రైస్ పెట్టుకుంటాను. ఎలా ఉందో నేను టేస్ట్ చేసి మీ ముందరే చెప్పేస్తాను.
అందరు పెట్టు.
చాలా అంటే చాలా బాగుంది చూడ్డానికి, పికిల్ చాలా టేస్ట్గా ఉంది,
అడుగుంది తీసుకోమా, సూపర్గా ఉంటుంది.
ఇంకా సూపర్గా ఉంటుంది. వీళ్ళ వెబ్సైట్ లింక్ ఇస్తాను నేను, ఇంకా వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే
చికెన్ పికిల్. పికిల్ కాదు, పికిలే.
మీరు ఆర్డర్ పెట్టుకోండి, మీరు ఆర్డర్ పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంది, అసలు స్మెల్లే సూపర్గా ఉంది నిజంగా.
మమ్మీ టేస్టీ. ఎస్,
ఆడ వీడియో ఆన్లో ఉంది కదా, ఎందుకు అట్లా చేసేది?
టేస్ట్ అంటే నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
ఊరుతాయి ఊరుతాయి.
ఫస్ట్ ముద్ద నీకే, ఎట్టున్నా పర్వాలే.
చాలా అంటే చాలా వాసనే అద్దరిపోతుంది అనమాట, అంత బాగుంది.
నేనంటే బాగాలేదు. నీకే ఫస్ట్ ముద్ద.
ఎలా ఉంది చిన్ని?
బాగుంది, సూపర్.
దా నీకు.
మంట ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది నాకు కదరా. మంచిమ్మా.
చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ నేను వాళ్ళ నెంబర్ ఇస్తాను, పైన స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ అయ్యి మీరైతే ఆర్డర్ పెట్టుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మామూలుగా
టేస్టీ ఇది
ఈ ఒక్క ఊరగాయతోనే మనం అన్నం మొత్తం తినేయచ్చు అనమాట, అంత సూపర్గా ఉంది.
ఊరగాయ ఊరగాయ కాదు మాది, టేస్టీ ఉంటుంది.
చాలా అంటే చాలా బాగుంది. మీరు ఒకసారి కాల్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. అలాగే వీళ్ళకి తోట కూడా ఉందన్నమాట. తోటలోంచి మనకి డైరెక్ట్గా మామిడి పండ్లు అనేది మనకు ఇస్తారనమాట వీళ్ళు. మనము ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకి కాల్ చేసినా కూడా వాళ్ళు మనకు ప్యాక్ చేసి పంపిస్తారు. బయట కంటే ఒక రూపాయి తక్కువకే ఇస్తారు. మీరు ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. ఇదైతే చాలా బాగుంది. నేను ఇంకా ఇప్పట్లో దీన్ని వదలలేను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. పూర్విత మ్యాంగో పికిల్స్, ఇదిగో పేరు ఉంది చూసారా ఇక్కడ, పూర్విత మ్యాంగో పికిల్స్. చాలా అంటే చాలా టేస్ట్ ఉందన్నమాట, ఎక్సలెంట్గా ఉంది.
పిచ్చిలు
మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడ నేను నెంబర్ ఇస్తాను. సేఫ్గా సెక్యూర్గా మీ ఇంటి వరకు వచ్చే బాధ్యత వాళ్ళదనమాట. ఓకేనా? ఓకే అండి, బాయ్. నేను ఇంక ఇది అన్నం అంతా తినేసేయాలి. Bye bye.